హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా మేము రిషికేష్కు వచ్చేసినాం కదా. సో ఇదన్నమాట మా సత్రము. సత్రం పేరు మన్మహేశ్వర్ అనమాట. చాలా బాగుంది. నైట్ చూస్తేనేమో ఇట్లా ఎట్లాగా ఉంది భూత్ బంగ్లా లాగా, కానీ మార్నింగ్ చూస్తే బాగుంది. ఇంకా పైన ఇచ్చేసిండు అనమాట రూమ్లో. ఇంకా మా అమ్మ ఇందులో ఎట్లా ఉంటాయో రూమ్లో ఏదో అనుకొని మేము దిగినాము. సో అందరము ఇంకా లగేజ్ ఎట్లా మోయాలని ఆలోచిస్తున్నాం. ఇంకా ఈ డ్రైవరు జబ్బర్కి ఇంకా బై బై చెప్పేసినాం అనమాట. పాపం అందరికీ బాయ్ అమ్మ అని చెప్తున్నాడు, ఏడ్చుకుంటా కొంచెం బాధపడింది అనమాట. ఇంకా అందరము తలా కొన్ని డబ్బులు వేసుకొని ఇచ్చేసినాం. ఒక వన్ వీక్ మాతోని కొంచెం మంచి అబ్బాయి అనమాట. ఇంకా అందుకోసమనే డబ్బులు ఇద్దామని చెప్పేసి ఇక వాళ్ళు ఇచ్చే జీతం ఎంత మనకేం అవసరం అని చెప్పేసి మేము ఇచ్చేసినాం. తర్వాత ఒక పిక్ తీసుకున్నాం. మార్నింగ్ మేము లెవెన్ థర్టీ అట్లా అయిందనమాట పడుకునేసరికి. ఇంకా ప్రొద్దు పొద్దున్నే సెవెన్ థర్టీ కల్లా రెడీ కావాలని చెప్పేస్తే మేము రిషికేష్ చూడ్డానికేమో అని చెప్పేసి రెడీ అయిపోయినాం. ఇంకా ప్రొద్దున చూస్తే ఇట్లా ఉంది. సో పైనుంచి మా రూమ్ మాత్రం చాలా బాగున్నది. ఇంకా టుక్ టుక్ ఆటోలు ఇక్కడ అక్కడ ఎదురుగా ఉందేమో కిచెన్ అనమాట. మా జ్యోతి డే వంట చేస్తుంది, అంటే మాకు క్యాటరింగ్ వాళ్ళు, ఆమె పేరు జ్యోతి డే అనమాట. ఇంకా మా రూమ్ చూడండి, నాది రెండు బ్యాగులతో వస్తే ఆరు బ్యాగులు అయినాయి అనమాట. ఇది ఏసీ అది ఉంది, చక్కగా మంచిగానే పడుకున్నాం. ఇంకా అన్నీ ప్యాకింగ్ అయిపోయినాయి. ఇంకా రాధిక స్నానం చేస్తుంది. ఇంకా కిందికి వచ్చేసినాం అనమాట. వచ్చేస్తే ఆటోలు మాట్లాడుకొని ముగ్గురు ముగ్గురం నలుగురు నలుగురం ఇట్లా వెనకాల లగేజ్ చేసేసుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా ఇవన్నీ పొడవులో వచ్చేసినాయి. డైరెక్ట్ అక్కడక్కడ అందులో ఆటోలో కూర్చొని తీసినాం కదా, ఎలాగో అలాగో అని చెప్పేసి తీసినాను అనమాట. ఇంకా పదిహేను రోజులు ఎట్లా గడిచిపోయినాయో కూడా తెలియదు అనమాట. అంత బాగా గడిచిపోయింది. ఇంకా మాకు ఇగో వీళ్ళే క్యాటరింగ్ వాళ్ళు, వీళ్ళే వ్యాన్లు అనమాట. తన పేరు జ్యోతి డే, ఇన్స్టా ఉన్న ఆమెకి ఒక ఫోటో దిగుదామని చెప్పేసి దిగినాం అనమాట. గంగా నది చూడండి ఎండిపోయింది. ఇంకా రిషికేష్ అనేది మాకు చూడనివ్వలేదు అనమాట. వెనకాల ఇట్లా వేసుకున్నాం అనమాట బ్యాగులన్నీ. ఇంకా మధ్యలో కూర్చున్నాము. చూడకుండా ఏంటంటే మేము టూ ఎయిటీ వెళ్ళాలి, మనం ఢిల్లీ వెళ్ళాలంటే ఇక్కడి నుంచి ఆ మధ్యలో లంచ్ చేసే టైం ఉంటే చూడొద్దాం అనేసి అన్నాడు. మేము చాలా బతిమాలినాం అనమాట, ఒక వన్ అవర్ టైం ఇవ్వమని చెప్పేసి. ఇదేమో గంగా నది అనమాట. గంగాదేవి అమ్మవారు ఉన్నారు, డ్యామ్ అనమాట. చక్కగా ఉంది. సో బస్సులో వెళ్తున్నాం అనమాట. ఆటో దిగి ఢిల్లీ వరకు ఫార్టీ సీటర్స్ బస్సు ఏసీ తెచ్చిండ్రు. ఇంకా దానిలో అన్నీ మళ్ళీ సామాన్లన్నీ వేయడము, మళ్ళీ ఎక్కి కూర్చున్నాం అనమాట. కూర్చున్నాక చిన్నగా నేను కిటికీ పక్క సీట్ తీసుకుంటాను కదా ఎప్పుడైనా, ఇక చూస్తున్నాను. ఇంకా ఇది గంగానది ఎంత వెడల్పుగా పారుతుందో చూడండి ఇక్కడ. సో ఇంకా ఏమి చూడనివ్వలేదన్నమాట, ఏమీ లేవు. టైము టెన్ థర్టీకి తీస్తారు షాప్స్ అవి అన్నారు. అక్కడేమో ఏమైనా కొందామంటే రిషికేష్లో బాగుంటాయి, ఇక్కడ ఏం తీసుకోకండి అని చెప్పేసి అనేసరికి షాపింగ్ టైం అంతా పోద్దంటే ఇంక మేము ఏమీ తీసుకోలేదన్నమాట. ఇంకా ఢిల్లీకి వచ్చేసిన మధ్యలో లంచ్ చేసేసి ఇక్కడ ఢిల్లీ చూడండి ఇది ఇట్లా ఉంది. నాకు ప్లేస్లో ఏమీ తెలియదు కానీ డైరెక్ట్ తీస్తున్నాను. సో ఇది మాత్రం ఒక టన్నెల్ వచ్చింది, చాలా బాగుంది. పెయింటింగ్స్ అవి చూడండి, ఆ టన్నెల్ లోపల లైటింగ్స్తో చాలా బాగుంది. నైట్ ఇంకా చాలా బాగుంటుందేమో, లోపల లైట్స్ వేసిండ్రు, చాలా చాలా బాగుంది అనమాట. డబుల్ వే ఉంది. సో వాకర్స్కి కూడా పక్కకి సైడ్కు ఉంది ఢిల్లీలో అనమాట. అంటే మేము న్యూఢిల్లీకి వెళ్ళకుండా ముందు స్టేషన్ హజ్రత్ నిజాముద్దీన్ ఉంటుంది కదా, అక్కడికి తీసుకున్నారనమాట. అక్కడి నుంచి చేసిండ్రు మాకు, దానివల్ల మేము ముందెళ్ళి అక్కడ ఉన్నాం అనమాట. ఇంకా రిషికేష్లో ఏమీ షాపింగ్ చేయనీయలేదు. టెన్ థర్టీ లెవెన్ అయితే షాప్స్ తెరిచి తెరిచేసరికి మీరు వెళ్తే చాలా టైం పడుతుంది ఆంటీ అని ఆ అబ్బాయి అంటే, ఎంత బతిమాలినా ఒక వన్ అవర్ మేము కొనుక్కుంటామంటే కూడా ఇవ్వలేదు. ఇంకా ఏం తేలేదు కూడా పిల్లలకి, ఇంకా అన్నీ అక్కడే ఉంటాయి అని చెప్పేసి ఎక్కడ కూడా స్కిప్ చేసుకుంటూ వచ్చినాము. అక్కడ పోయినాక తీసుకోవచ్చులే, ఇవన్నీ మోసుకోవడం ఎందుకు అని చెప్పేసి పిచ్చి బ్యాగులు అయితే కొనుక్కున్నాము రెండు మూడు. ఎందుకంటే తడి బట్టలు అవి స్మెల్ వస్తాయి, పొడి బట్టలు తడి బట్టలు ఇంకా ఉతకడం లేదు కదా ఫిఫ్టీన్ డేస్ బట్టలు అవన్నీ. దానికోసం ఆ వేయడానికి మాత్రం రెండు బ్యాగులు ఎక్స్ట్రా కొనుక్కున్నాము. అవి మాత్రం లగేజ్ అయిపోయినాయి. కాకపోతే తేలికగానే ఉన్నాయి కానీ బ్యాగులు మాత్రం రెండు పోయి నాలుగు అయిపోయినాయి అనమాట. నాలుగు ఐదు బ్యాగులు అయిపోయినాయి. సో గవి కొన్నాం తప్ప ఏమి కొనకుండా అయిపోయింది. ఇంకా ఇది చూడండి టన్నెల్ చూడండి ఎట్లా ఉందో. సో ఫిఫ్టీన్ డేస్ చాలా బాగా గడిచిపోయింది. ఇంకా మాకు అక్కడ మొత్తం కూల్ కదా, కూల్ ఏరియా కాబట్టి ఏమైందంటే సో సో ఇంకా మాకు ఏంటంటే చాలా అది కదా వేడి ఉండేది కదా, ఇక్కడ రిషికేష్లో బాగా వేడి ఉంటుంది కదా. మేమేమో చల్ల ప్రదేశం నుంచి వచ్చినాం కదా, ఇంకా మా వేడికి తట్టుకోలేకపోయినాం అనమాట. పదిహే పది పద్నాలుగు రోజులు చల్లగా ఉన్నాం కదా, ఇంకా వేడికి అయోమయం అయిపోయింది మాకు. సో టన్నెల్ మొత్తం అయిపోయింది, ఇంకా బయటకు వచ్చేసినాము. కాకపోతే చాలా బాగుందన్నమాట ఏరియా ఏరియా అన్నది. నా భాష చూడండి, ఏరియా అంటుంది ఓరియో అన్నట్టు ఏరియా మాత్రం. అందుకే స్లోగా తీసుకెళ్తున్నాడు బస్సు. కొంచెం దిగి అట్లా మేము చూస్తామంటే కూడా లేదమ్మా ట్రాఫిక్ జామ్ అయిద్దని చెప్పేసి అనేసరికి మేము ఏమనలేకపోయినాం. కొంచెం స్లోగా అయినా తీసుకెళ్ళంటే సరే అని అట్లా స్లోగా తీసుకెళ్తున్నాడు. పార్కులు ఇంకా కాలేజీలు యూనివర్సిటీస్ ఉన్నాయి, ఇంకా హైకోర్టు అన్నది, ఆర్ట్స్ కాలేజీలు అని ఈ రోడ్లో వచ్చేసినాయి అనమాట. ఇంకా చాలా బాగుంది. ఇంకా మాకేమైందంటే రిషికేష్ మమ్మల్ని షాపింగ్ తీసుకెళ్ళని అన్నారు కదా, అందుకోసమని మేము ఢిల్లీలో అక్షరధామ్ చూడనియలేదన్నమాట. అక్షరధాము ఫస్ట్ చెప్పినాం మేము, అక్షరధామ్ మీరు చూస్తా అంటే మాత్రం మేము చూడనీయము, మాకు రిషికేష్లో షాపింగ్ అయితేనే చూడనిస్తాము, అన్ని చూడాలి, ఏం లేవు ఏం లేవు అని అనేసి వచ్చిండ్రు. చాలా ఉంటాయి కదా ప్లేసెస్, ఏం లేవు అక్కడ చూడడానికి అని చెప్పేసి కొందరు చూసిన వాళ్ళు అట్లా అనేసరికి కొంచెం అక్కడే డిస్టర్బెన్స్ అనిపించింది. ఇంకా మేము అక్షరధాంలో ఆగనివ్వలేదు అనమాట. అదొకటే మాకు అదైపోయింది. ఎక్కడ చూడు మూడు లైన్లు ఉన్నాయన్నమాట. ఈ రోడ్స్ నీట్గా ఉంది, ఇట్లా కడిగినట్టు అంత బాగున్నాయి రోడ్స్. అంటే ఇంకా మన రోజు మన పిఎం గారు వెళ్తారో మరి ఇంకా మినిస్టర్లు వెళ్తారో, అందుకే అంత నీట్గా ఉండొచ్చు ఆ ఏరియా మాత్రం. ఆ ఏరియా పేరు కూడా తెలియదు నాకు, అందుకోసమని అట్లాగే పెట్టేస్తున్నాను నేను మాట్లాడుతున్నా. చూడండి ఇక the high court అంట. సో తర్వాత అదొకటి అయిపోయింది. కాకపోతే ఇంకా ఏమి గొడవలు కాలేదు, ఎవరికి హెల్త్ ఇష్యూ కాలేదు, అందరం బాగానే ఉన్నాం. ఒక ఆమెకు మాత్రం కొంచెం కడుపు నొప్పి వచ్చేసింది. అది వచ్చే ముందు ఒక టూ డేస్ ముందు అంతే తప్ప అందరికీ బాగానే ఆరోగ్యాలు బాగానే ఉన్నాయి, అందరం కూడా సేఫ్గా వచ్చేసినాం, ఎవరికి ఏం కాలేదు ఆ కేదార్నాథ్ దయ వల్ల. సో చక్కగా వెళ్ళినాం, చక్కగా వచ్చేసినాం అంత చలిలో కూడా. ఇంకా ఇది కూడా ఒకటి అన్నమాట. సో అన్నీ బాగానే ఉన్నాయి. బోర్డ్స్ అవి చదివితే బాగుండేదేమో అనిపించింది. తీసుకుంటూనే పోయినా అనమాట. ఇట్లా మా మొబైల్ అట్లా పక్కకు పెట్టేసి పక్కకు మాట్లాడుతూ ఉన్నాను అనమాట. అట్లాగా చూడడం బోర్డ్స్ అవి చూడలేదన్నమాట. ఇంకా పార్కులు చూడండి. ఇక్కడ ఒకటి మన స్టీల్ సామాన్లు పాడైపోయినాయి ఉంటాయి కదా, దాంతోనే ఒకటి చేసిండ్రు చిన్నగా, ఇందులో కనపడుతుందేమో చూపిస్తాను. చాలా బాగుంది, దాన్ని తీసినాను, కాకపోతే షార్ట్ పెట్టొచ్చు. చాలా బాగుంది అనమాట. ఒక ట్రీ ఆకారంలో చేసిండ్రు అనమాట, అన్ని స్టీల్ సామాన్లతోని. చాలా చాలా బాగుంది అది, ఆర్ట్ ఏమో అది ఇంకా. సో ఇంకా బస్ స్టాప్ వచ్చింది, కొంచెం ఇట్లా స్లోగా వెళ్తుంది, బాగా ట్రాఫిక్ ఉంది అందుక అందుకని చెప్పేసి. ఇంకా మాకు ఏంటంటే మనం ఇక్కడ ఆగితే ఇంకా ఉండం కదా ఒక దిక్కు, అందుకోసమని ఆపలేదన్నమాట. ఇక్కడ ఈ స్టాండ్లు చూడండి, ఇందులో ఏమీ లేదు, సాయిల్ లేకుండా ఓన్లీ కోక పెట్టేసి మొక్కలు పెట్టేసారు. చాలా బాగున్నాయి మొక్కలు మాత్రం, ఉన్న లేని లేవు, మెయిన్ సెంటర్లోనే అనమాట. ఇట్లా నీళ్ళు అవి కొడుతున్నారు చక్కగా. కాకపోతే ఇంకా మేము పోయిన స్టేషన్ హజ్రత్ నిజాముద్దీన్ ఏరియా మాత్రం చండాలంగా ఉంది. రోడ్డు మీద అంతా చెత్త కంపు కంపు ఉన్నదన్నమాట. ఇట్లా నిలబడే అంతా కూడా అది లేదు, చాలా అది ఉంది. ఈ ఈ ఏరియా మాత్రము చాలా నీట్గా ఉందన్నమాట. అబ్బా ఢిల్లీ ఈ మెయిన్ రోడ్లో చూసే వాళ్ళు అబ్బా ఎంత నీట్గా ఉంది ఢిల్లీ అనుకుంటారు. ఇంకా మేము దిగిన ఏరియా మాత్రం అస్సలు బాగాలేదు, ఇంకా అది అసలు నిలబడలేకపోయినా, అంత కంపు వాసన అనమాట. సో అంత అది ఉంది.
ఇట్లా చిన్నగా ఆపుతా ఆపుతా పోయిందనమాట, చూడండి అని చెప్పేసి. ఇంకా అందుకే చూస్తానే ఉన్నాం అనమాట. ఇంకా ఆ ప్రయాణము అట్లా జరిగింది. షాపింగ్ మాత్రము చేయకుండా అయిపోయింది అనమాట. అన్నీ అక్కడ తీసుకోవచ్చులే, ఢిల్లీలో తీసుకోవచ్చు, ఢిల్లీలో తీసుకోవచ్చు, స్వెటర్స్ అవి బాగుంటాయి కదా. సో గంగోత్రి అక్కడ ఇక్కడ చాలా ఉన్నాయి డిజైన్స్ అవి, కానీ ఇక్కడ నుండి మోసుకెళ్ళడం ఎందుకు అని చెప్పేసి అంటే నిజమే కావచ్చు, అక్కడ తీసుకోవచ్చు అనుకున్నాము. అదొకటి అది అయిపోయింది అనమాట. ఇక్కడ కార్నర్ ఇటు ఇక్కడ మనకి ఈ ఆటోలో ఉన్నాయి, టుక్ టుక్ ఆటోలు ఉన్నాయి, రెండు రకాలు ఉన్నాయి ఆటోలు మాత్రం మన సైడ్ ఉన్నవి అనమాట. ఇంకా అదేంటో ట్రాఫిక్ బాగుంది, అదొకటి ఏరియా అనమాట. ఇంకొకటి ఇక్కడ ఇండియా గేట్ వస్తుంది. ఇక్కడ రష్ మాత్రం బాగా ఉంది, కొంచెం దిగని రాదు. మేము దిగేసి ఒక ఫోటో తీసుకున్నాయి, మన ఈ రోడ్డు మీద ఆపకూడదేమి, మరి దూరం ఆపితేనంటే నడిచి రావాలి, ఇది ఎందుకు బాధ, ఇంకా వేడి బాగా ఉక్కపోస్తుంది అనమాట, వద్దులే అని చెప్పేసి అన్నాము. కాకపోతే స్లోగా తీసుకెళ్ళమంటే స్లోగా తీసుకెళ్ళింది అనమాట ఇండియా గేట్ ముందుండి. ఇంకా ఈ పబ్లిక్ అంతా ఇండియా గేట్ దగ్గర ఫొటోస్ అవి దిగడానికి అనమాట. ఇవి మాత్రం బాగున్నాయి ఫౌంటైన్స్ మాత్రం, ఇట్లా టర్నింగ్ టర్నింగ్ల మీద చాలా బాగుంది. చూడండి ఆ మొబైల్ కనపడుతుంది, అట్లా విండోస్లో పెట్టేసి నేను పాతకాన్ని కొట్టుకుంటూ ఉన్నాను అనమాట. చూస్తాను, ఇది ఇటు అది అటు అనుకుంటా. ఇది ఇండియా గేట్ దగ్గర రష్ బాగుందనమాట. కాకపోతే నేనున్న సైడ్ రాలేదు, పక్క సైడ్ వచ్చిందనమాట. నడుస్తూ ఉన్నారు, నడుచుకుంటానే దిగుతూ ఉన్నాను అనమాట. ఫొటోస్ దిగటోళ్ళు దిగడము, షాపింగ్స్ అవి ఇవి అనమాట. ఇదిగో ఇటు సైడ్ వచ్చేసింది, మేము మాట్లాడుతూ ఉన్నాం అన్నాడు ఇండియా గేట్. ఇంకా మా సంగీత తీసుకొని నేను తీస్తా తిప్పేని అని చెప్పేసి తీసింది. ఇంట్లో బాగుంది. అంటే లోపలికి వెళ్ళ వెళ్ళనిస్తలేరు. అంతకుముందే మా దగ్గర వరకు వెళ్ళి ఫొటోస్ అవి దిగేది కదా, ఇంత లాంగ్ నుంచి దిగాలంట. ఇంకా ఆ మాత్రం దానికి మనం అడగడం ఎందుకులే అని చెప్పేసి ఊరుకున్నాము. ఇంకా వచ్చేసినాం అనమాట హజరత్ నిజాముద్దీన్ స్టేషన్కి వచ్చేసి ఇంకా లగేజ్ అంతా ఒక దగ్గర పెట్టేసి మేము షాపింగ్ ఇక్కడ దగ్గరలో ఏమన్నా ఉంటే ఏమో న్యూఢిల్లీలో అని చెప్పేసి స్టేషన్ బయటకు వెళ్ళి ఏమన్నా కొందామని వెళ్ళేది వెళ్ళినాము. కాకపోతే అక్కడ కూడా ఏమీ లేవు. పోనీలే ఇంకా టిఫిన్ అయినా తీసుకోవచ్చు అని చెప్పి మంచిగా హాయ్ చెప్తుంది. ఇంకా తీసుకోవచ్చు, ట్రైన్లో ఏముండదు వన్ డే ప్రయాణం కదా అని చెప్పేసి స్నాక్స్ ఏం తింటాం, ఇప్పటికి ఏమైనా చపాతీ అవి తీసుకుందామని చెప్పేసి బయటకు వచ్చేసినాం అనమాట. అక్కడ ఏమైనా ఉంటాయేమో అని చెప్పేసి ఇంకా చపాతి తీసుకున్నాం, పరోటాలు తీసుకున్నాం. అడిగేసరికి ఏమంటున్నారంటే బజార్కి వెళ్తామని చెప్పేసి అంటే వెళ్ళండి అంటున్నారు, కానీ వన్ అవర్ పడుతుందట. సరే పోయేటప్పుడు పోతాం, వచ్చేటప్పుడు ఎట్లా అంటే ఇది మన హరహర్ మహాదేవ్ టెంపుల్ చాలా బాగుందన్నమాట. సో ఇంకా మళ్ళీ వచ్చేటప్పుడు ట్రాఫిక్ జామ్ అవుతుంది అని చెప్పేసి చూడకుండా అక్కడక్కడే తిరిగినాం అనమాట. ఇంకా ఒకటి తల ఒక లిమ్కా తాగేసినాం, దాహం బాగా వేస్తుంది అనమాట. తాగేసి ఇక్కడ చిన్నగా చిన్న షాప్ ఉంటాయి, చిన్న చిన్న కార్లు ఉంటాయి, అవి తీసుకున్నాం. ఫ్రూట్స్ అవి కొనుక్కున్నాం అనమాట ట్రైన్లో తెల్లవారు తినడానికి. సో ఇంకా తీ తీసుకొని ఇంకా వచ్చేసినాం అనమాట. సో మా వీడియోస్ అన్నీ ఇవేనండి. ఇంకా చాలా చాలా బాగా అనిపించింది. ఇంకా ట్రైన్ ఎక్కినాక ఒకలా అంటే అది అనిపించింది అనమాట. అందరము పొద్దున్న లేచినామా, రెడీ అయినామా, వెళ్దామా ఈ గుడికి ఆ గుడికి, మీరే ఇదేంటి అదేంటి అని చెప్పేసి అనుకోవడము, కలిసి తినడము బాగా అనిపించింది అనమాట. పదిహేను రోజులు ఎట్లా గడిచిపోయినాయో కూడా తెలియలేదు అనమాట. ఇంకా మా శ్రీమతి అన్నీ నేను పట్టుకుంటా అక్క అని చెప్పేసి వాటర్ మిలన్, ఇంకా ఏమన్నా ఏంటి మ్యాంగోస్ కొన్నాం, బనానాస్ తీసుకున్నాం. ఇంకా లిఫ్ట్లో ఎక్కినాం, ఇంకెవరు మెట్లు ఎక్కుతారని చెప్పి ఫిఫ్త్ సిక్స్త్ అనమాట మాది. అందుకోసమని సెకండ్ గేటు ఏమో అని చెప్పేసి తీసుకొచ్చింది అనమాట ఆటో వాళ్ళు. ఇంకా మేము లగేజ్ మోయలేక కూలీని మాట్లాడుకున్నాం టూ హండ్రెడ్ ఇచ్చి. కూలీకి ఇచ్చి ఇస్తే తొందరగా వచ్చేసి ఇంకా ట్రైన్లో కూర్చున్నాం అట్లేగా. సో ఇక్కడ మేము ఆశ్రమంలో ఫొటోస్ దిగినాం అనమాట. ఆశ్రమంలో కూడా చాలా బాగున్నాయి. వంద రూపాయల నుంచి ఉన్నాయన్నమాట ఆశ్రమంలో. వంద రూపాయలు అంటే హాల్ ఇవ్వడం అనమాట. అట్లా హండ్రెడ్ నుంచి ఓ ఆశ్రమాలని. సో ఫుడ్ అది పెడతారు. హండ్రెడ్ నుండి ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు ఉండొచ్చు, లేకపోతే ముందు బుక్ చేసుకోవాలి. ఆశ్రమాలు బాగానే ఉన్నాయి, సౌకర్యాలు మాత్రం ఫుల్ ఆశ్రమాలు ఉన్నాయన్నమాట. సో అక్కడక్కడ ఫొటోస్ అన్ని పిక్స్ పెడుతున్నానండి. ఇంకా ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagaraకు ఉంటానండి, నమస్కారం. ఇంకా కొంచెం వచ్చినాక సిక్ అయిపోయినాం, ఓకే కవర్ అయిపోయినాం అనమాట. Thank you, bye bye. Me Jyothi.